makarajyothi వెనకాల ఉన్న నిజం మీకు తెలుసా? ఈ నిజం మీకు అర్థం కావాలి అంటే మీకు ముందు అరుణాచలంలోని అగ్నిలింగం గురించి తెలిసి ఉండాలి. బయట ఎంత చల్లగా ఉన్నా ఆ దేవాలయంలో మాత్రం చెమటలు పడతాయి. ఒకసారి బ్రహ్మ విష్ణులో ఎవరు గొప్ప అని వివాదం వచ్చింది. అప్పుడు శివుడు వచ్చి అగ్నిస్తంభంలా నిలువుగా పెరిగి నా ఆరంభం అలాగే నా ముగింపు ఎక్కడో కనుక్కోమని చెబుతాడు. అప్పుడు విష్ణువు వరాహ రూపంలో భూమిలోకి, బ్రహ్మ హంస రూపంలో ఆకాశంలోకి వెళ్ళి వెతుకుతారు. ఎవరికీ ముగింపు ఆరంభం దొరకదు. విష్ణువు వచ్చి నిజం చెబుతాడు దొరకలేదు అని. బ్రహ్మ వచ్చి అబద్ధం చెబుతాడు. బ్రహ్మ అబద్ధం చెప్పడంతో శివుడు శాపించి భూలోకంలో నీకు గుడులు పూజలు జరగవని శపిస్తాడు. అప్పుడు శివుడు అక్కడే లింగం రూపంలో కొలువయ్యాడు. దాన్ని మనం ఇప్పుడు కూడా అగ్నిలింగం అని అంటాం. అదేవిధంగా కేరళలోని శబరిమలై కొండపైన వెలిసే makarajyothi వెనకాల ఒక నిజం ఉంది. ఆ నిజం అయ్యప్ప మణికంఠునిగా శబరిమలలో వెలిసాక కేరళ ప్రాంతంలో విపరీతంగా దొంగలు పడ్డారు. ప్రజలను హింసలు పెడుతుంటే సాక్షాత్తు అయ్యప్పే మళ్ళీ అయ్యన్నార్ రూపంలో వచ్చి ఆ దొంగలను సంహరించి ఆ తరువాత జ్యోతి రూపంలో శబరిమలలో కొలువై ఉన్న మణికంఠునిలో నీలమైపోయాడు. ఇది మకర సంక్రాంతి రోజు జరిగింది కాబట్టి అందుకే దీన్ని makarajyothi అని పిలుస్తారు. అయితే 1980-81 ప్రాంతంలో నిజంగానే వెలిగించాల్సిన అవసరం లేకుండానే వెలుగు కనిపించింది. అది ఎలా జరిగింది అంటే అది ఒక astrological effect, Poynting Robertson effect అని అంటారు. ఇది కూడా మకర సంక్రాంతి రోజే జరిగింది. అంటే ఈ వెలుగు రెండోసారి కనిపించింది. అక్కడ ఎవరికో ఒక ఆలోచన వచ్చింది. అక్కడ పెద్ద దీపం వెలిగిస్తే అందరికీ జ్యోతిలా అనిపించేలా ఏర్పాటు చేశారు. ఇలా సంవత్సరం సంవత్సరం మకర జ్యోతిని తలుచుకునేలా మకర విలక్కును ఏర్పరిచారు. అంటే దీన్ని బట్టి చూస్తే makarajyothi నిజం.